Hyderabad చుట్టూ ఉన్న జిల్లాలను కలుపుతూ ఎంతో ప్రెస్టీజియస్గా డెవలప్ కాబోతున్న RRR త్వరలో పట్టాలెక్కేందుకు రెడీ అవుతోంది. ఇప్పటికే RRR ఉత్తర భాగానికి NHAI టెండర్లను ఆహ్వానించడంతో దానికి అనుసంధానంగా ORR RRR రోడ్లను కలిపేలా రేడియల్ రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. దీంతో ప్రస్తుతం ORR RRR మధ్య జోరు మీదున్న రియాలిటీ రంగానికి త్వరలో మరింత ఫుల్ జోష్ దూసుకుపోనుంది.
రేడియల్ రోడ్ల ప్రణాళికతో రియాలిటీ దూకుడు. ORR RRR కలిపేలా రేడియల్ రోడ్ల నిర్మాణం. ఉత్తర భాగంలో 11 చోట్ల రేడియల్ రోడ్ల నిర్మాణానికి సర్కార్ ప్లాన్. రేడియల్ రోడ్ల నిర్మాణంతో రియాల్టీ రంగానికి మంచి స్కోప్ వచ్చే ఛాన్స్. రోడ్ నెట్వర్క్ పెరిగితే రియాల్టీ రంగం మరింత పుంజుకునే అవకాశం. ఔటర్ రింగ్ రోడ్డుతో తక్కువ సమయంలోనే హైదరాబాద్ ఎంతో వేగంగా డెవలప్ అయింది. ORR ప్రారంభంలో హైదరాబాద్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఔటర్ రింగ్ రోడ్లను అనుసంధానం చేసుకుని పలు రియాల్టీ సంస్థలు భారీ ప్రాజెక్టులను చేపట్టాయి. డిమాండ్కు అనుగుణంగా రెసిడెన్షియల్, కమర్షియల్ సముదాయాలు అందుబాటులోకి వచ్చాయి. దీంతో హైదరాబాద్ అభివృద్ధిలో ORR కీలక పాత్ర పోషించింది. తాజాగా RRR కూడా పట్టాలెక్కనుండడంతో ఊహించని డెవలప్మెంట్తో హైదరాబాద్ ముఖచిత్రం మరింతగా మారిపోనుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ORR ఏర్పాటుతో హైదరాబాద్ సిటీ సరౌండింగ్లో భూముల ధరలు భారీగా పెరిగాయి. రీజనల్ రింగ్ రోడ్డు ఏర్పాటుతో ప్రస్తుతం ఆయా ప్రాంతాల్లో భూముల ధరలు కూడా భారీగా పెరిగాయి. త్వరలో ప్రాజెక్టు పనులు ప్రారంభం కానుండడంతో RRRతో హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ బుల్లెట్ స్పీడ్తో దూసుకుపోయే అవకాశముందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.
రీజనల్ రింగ్ రోడ్ అనేది మంచి ఒక 2018లో ఇది ప్రపోజ్ చేశారు. దీనికి అనుగుణంగా మనకి బడ్జెట్ కూడా శాంక్షన్ అయ్యింది. నార్త్ పార్ట్, సౌత్ పార్ట్గా డివైడ్ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా బడ్జెట్ కూడా కేటాయించడం అనేది జరిగింది. సో ఇప్పుడు అవుటర్ అయితే ఎలా అయితే గ్రోగా ఉందో అలాగే మనకి రీజనల్ రింగ్ రోడ్ కూడా ఫ్యూచర్లో ఇప్పుడు ఆల్రెడీ రీజనల్ రింగ్ రోడ్ దగ్గర కూడా ప్రైసెస్ అనేది హైక్ అవుతున్నాయి. సో అదేవిధంగా ఈ రీజనల్ రింగ్ రోడ్ దగ్గర కూడా మనకి మంచి ర్యాపిడ్ గ్రోత్ అనేది అవకాశం ఉంది. సో దీనివల్ల ఏంటి అంటే మనము యాక్చువల్గా ఈ సెటప్ ఆఫ్ స్ట్రక్చర్ మనం రష్యాలో కూడా చూడొచ్చు. సేమ్ మాస్కో సిటీలో కూడా సేమ్ ఇట్లాంటి ఒక స్ట్రక్చర్ అనేది ఉంది. ఇది అర్బన్ స్ట్రక్చర్. దీనివల్ల మనకి ట్రాన్స్పోర్టేషన్ కానీ విద్యా ఉపాధి అవకాశాలు కానీ చాలా మెరుగవుతాయి అన్నమాట. ఈ రింగ్ రోడ్ నిర్మాణాలు అనేటివి అది మన సిటీకి ఒక మంచి ఒక శుభ పరిణామంగా చెప్పొచ్చు.
ఓఆర్ఆర్ తర్వాత 40 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో రీజనల్ రింగ్ రోడ్లను నిర్మించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. 350 కిలోమీటర్ల మేర నిర్మాణం చేపట్టేందుకు ప్రణాళికలన్నీ పూర్తి చేసింది. ఉత్తర భాగంలోని సంగారెడ్డి, రెడ్డిపల్లి, ప్రజ్ఞాపూర్, భువనగిరి సమీపంలోని రాయగిరి, చౌటుప్పల్ ప్రాంతంలోని తంగడపల్లి వరకు 161 కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం జరగనుంది. ఈ భాగంలో మొత్తం 11 ప్రాంతాల్లో ఇంటర్చేంజ్ కూడళ్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనివల్ల ఆయా ప్రాంతాల్లో నివాస, వాణిజ్య సదుపాయాలు భారీగా చేపట్టేందుకు ఎక్కువ స్కోప్ ఉంటుందని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
మనకు అన్ని హైవేలను కలుపుతూ సుమారుగా 50 కిలోమీటర్ల డిస్టెన్స్ తోటి మనకు అత్యంత హైదరాబాదు ఏ ప్రాంతమైనా చేరువ అయ్యే విధంగా మనకి ఔటర్ రింగ్ రోడ్ అనేది ఉపయోగపడుతుంది. ఇది రీజనల్ రింగ్ రోడ్ను ఔటర్ రింగ్ రోడ్ను కలుపుతూ దాదాపు 33 రేడియల్ రోడ్లు ఉన్నాయి. దీని వలన రోజు రోజు అనేది హైదరాబాదు విస్తరణ అనేది చాలా వేగంగా జరుగుతుంది. దీంతోపాటు కొత్తగా వచ్చినటువంటి రీజనల్ రింగ్ రోడ్డు, ఈ రీజనల్ రింగ్ రోడ్ కూడా దాదాపు మనకు నార్త్ పార్ట్ కంప్లీట్ కావడం జరిగింది. దీనివలన మనకు సుమారుగా హైదరాబాద్ అనేది సుమారుగా 70 కిలోమీటర్ల రేడియస్లో అభివృద్ధి అనేది జరగబోతున్నది.
ఇక ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య రేడియల్ రోడ్ల నిర్మాణంతో చక్కటి కనెక్టివిటీ లభించనుంది. దీంతో పల్లెల నుంచి హైదరాబాద్కు తక్కువ సమయంలో చేరుకోవచ్చు. ఈ రోడ్లకు సమీపంలో డెవలప్మెంట్కు చక్కని అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది.